మా ఊర్లోనండి ఒక వ్యక్తి 25 సంవత్సరాల నుండి రక్తదానం చేయిస్తున్నాడు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజమండి. 25 సంవత్సరాల కింద మొదలెట్టిన ఈ ప్రయత్నం అయితే ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. మా ఊర్లో ఉన్న ఆయన చూసి చుట్టుపక్కల ఉన్న గ్రామంలో చాలా మంది ఇలాంటి కార్యక్రమాలు మొదలు పెట్టారు. కానీ ఎవ్వరూ ఆయనలాగా కొనసాగించలేకపోయారు. ఇంతకీ ఆయన చేసిన పనులు ఏమిటనుకుంటున్నారా? రక్తదానాలు, రోగులకైతే మందుల దానాలు. ఇవే కాదండి, కరోనా టైంలో ఎన్నో సేవా కార్యక్రమాలు అయితే చేశారండి. ఇవన్నీ చేసింది ఎవరో, చేయించింది ఎవరో తెలుసా? ఆయన ఎవరో కాదండి, మా ఊరు అబ్బాయి గడ్డం శివ గారు. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు చెప్పాలంటే వందల్లో వేలల్లో ఉంటాయండి. ఇంతకీ ఇవన్నీ ఎందుకు చేస్తున్నారో తెలుసా? ఆయన ఎంతగానో ఇష్టపడి అభిమానించే మన చిరంజీవి గారి గురించి. మన మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా మొదలెట్టిన ఈ సేవా కార్యక్రమాలు నేటికి 25 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో సెప్టెంబర్ 2 పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ 25వ చిరు సేవా సమితి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని రక్తదానం చేయండి. మీ రక్తంతో ఒక ప్రాణాన్ని కాపాడండి.
మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా జరిగే ఈ మహత్తర కార్యక్రమం బుర్రిలంక గ్రామంలోని ఎంపీయూపీ స్కూల్ పక్కనే ఉన్న రైతు భరోసా కేంద్రంలో అయితే ఏర్పాటు చేశారండి. కావున తామెల్లరూ విచ్చేసి ఈ మహత్తర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్న వారు మీ చిరు సేవా సమితి కమిటీ సభ్యులు.